అందరికీ నమస్కారం అండి. నేను మీ కృష్ణదీప్తి. మాట అనేది చాలా అందాన్ని తెచ్చిపెడుతుందండి. చచ్చిపోయే మనుషులకు కూడా కాస్త ఊరటను కలిగిస్తుంది. ఆ ప్రయత్నాన్ని ఆపే పనిలో వాళ్ళు ఆలోచించేలా చేస్తుంది. ఓడిపోయాను అనుకునేవాడికి స్ఫూర్తినిస్తుంది. మరొకసారి ప్రయత్నించచ్చేమో అని ఆలోచించడానికి చిన్న ఆశను కల్పించడానికి ప్రయత్నం చేస్తుంది. అలాంటిది అదే మాట ఒక్కొక్కరిలో విపరీతమైనటువంటి బాధని, వారి జీవితం మీద వారికి జుగుప్సను కలిగించి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రోద్బలం చేసేలాగా కనిపిస్తూ ఉంటుంది. మాట అనేది చాలా గొప్పది. పక్క వాళ్ళని హింసించకుండా నిజాన్ని మాట్లాడుతూ ఉండడాన్ని వాచక తపస్సు అని అంటారట. తప్పకుండా దీనికి పెద్ద ప్రయత్నాలు ఏమీ చేయక్కర్లేదు కాబట్టి మనం కొంచెం వాచక తపస్సు వైపుకు మళ్ళుదాం. మంచి పౌరులుగా బ్రతకటానికి మన వంతు చిన్న అడుగును ముందుకు వేద్దాం. మీతో పాటు నన్ను కూడా కలుపుకుని మాట్లాడుతున్నాను. సరేనండి. కల్పనాదేవి కలం పేరుతో గాయత్రీదేవి గారు రచించినటువంటి వరించిన పెన్నిది నవల ఏడో భాగాన్ని చదువుతున్నాను. పరాత్పరం తనకు పంకజాక్షకి మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి విశ్వపాణికి చెప్తున్నాడు. చండిని పెళ్లి చేసుకోవటంలో తప్పు ఏమీ లేదని ధైర్యం చెప్పటానికి. ఆ రాత్రి నా కోరిక తీరాక ఆకలి సంగతి గుర్తుకొచ్చింది. తలుపు తీసుకుని ఇద్దరము బయటకు వచ్చేసరికి దిలీప్ కిటికీని ఆనుకుని నుంచుని ఉన్నాడు. పంకజం భయభ్రాంతురాలైపోయింది. నేను వాడిని ఎత్తుకుని గదిలోనికి తీసుకుని వెళ్ళి, నా మీద కోపం వస్తే నన్ను కొట్టు తిట్టు, అమ్మని మాత్రం ఏమీ అనుకున్నాన్నా, నువ్వేం చూసావు, నీకేం అర్థమైంది అని అడిగాను. అంతా చూశాను. నన్ను కన్న తండ్రి మీరేనని కూడా తెలిసింది. ప్రకాష్ నాకు స్వయంగా అన్న. కానీ నాన్నగారు మా అమ్మని అన్యాయం చేయకండి అంటూ ఏడ్చేశాడు. ఎప్పటికీ మీ అమ్మే నాకు భార్య, మీరిద్దరూ నాకు ప్రాణం అని వాడిని గుండెలకు హత్తుకుని ఊరడించాను. తర్వాత నేను వెళ్ళేసరికి పంకజం నిద్రపోతూ దిలీప్ చదువుకుంటూ ఉండేవాడు. నన్ను చూడగానే లేచి వచ్చి నాకు మంచినీళ్లు ఇచ్చి వెళ్ళి తల్లిని లేపి, పెదనాన్నగారు వచ్చారు, ఏం కావాలో చూడు అని తల్లిని లేపి నా దగ్గరకు పంపించే విశాల హృదయుడు అయ్యాడు నా చిన్న కొడుకు. ఆ తర్వాత రెండేళ్లకి సంక్రాంతి పండుగ అని ప్రకాష్ని తీసుకుని ఇంటికి వెళ్ళాను. వాడికి నా దగ్గర పడుకోవటం అలవాటు. ఆ రాత్రి కావాలని వాణ్ణి దిలీప్ దగ్గర పడుకోబెట్టి నేను పంకజంతో నా గదిలోనికి వెళ్ళి తలుపును వేసుకున్నాను. ప్రకాష్ లేనప్పుడు తెల్లవార్లు పంకజాన్ని వదిలేవాడిని కాదు.
దిలీప్ తల్లి పక్కన పడుకోవటం మానేసి వేరే గదిలో పడుకోవటం అలవాటు చేసుకున్నాడు. కానీ ప్రకాష్ మా గది తలుపు కొట్టి వాళ్ళ మమ్మీని తాతని తీసుకుని వచ్చి పంచాయతీని పెట్టించేశాడు. నాన్నగారు, అమ్మ, దిలీప్ వాడికి నచ్చజెప్పారు. ఆ తర్వాత ప్రకాష్ ఎప్పుడూ నాతో ఏ పండక్కి ఇంటికి రాలేదు. దిలీప్ రాసే ఉత్తరాలు చింపేసేవాడు. పంకజాన్ని అసహించుకునేవాడు. నాతో ముభావంగా ఉండేవాడు. అలాగే పెద్దవాడయ్యాడు. హఠాత్తుగా వాడిలో పరిణామం వచ్చింది. దానికి కారణం వాళ్ళమ్మ రాసిన డైరీ వాడికి దొరకటమే. అందులో నేను పెళ్ళైన కొత్తల్లో విశాలను వదిలేయడం, వాళ్ళ తాతగారు వచ్చి బతిమలాడాక వారానికి ఒకసారి వెళ్ళి విశాలతోటి ఇష్టంగా లేకపోయినా ఆమెను నొప్పించకుండా కాపురం చేసి తల్లిని చేయటం, పంకజం పట్ల ఎంత వ్యామోహం ఉన్నా విశాలకు అన్యాయం జరగకుండా బిడ్డతో తీసుకుని వెళ్ళి ఏలుకోవటం, తరువాత విశాలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చి దాని ఇష్టప్రకారము బతకటం, దాన్ని ప్రేమించటం, అది అబార్షనై మంచం ఎక్కినప్పుడల్లా పంకజం వచ్చి దానికి సేవలు చేయటం, పంకజం విశాలలు స్వంత అక్కా చెల్లెళ్లలాగా ఎంతో ప్రేమగా స్నేహంగా ఉంటూ నన్ను సమంగా పంచుకున్నారు. అర్థం చేసుకున్నాక వాళ్ళమ్మకి అన్యాయం జరగలేదని నమ్మాక దిలీప్ని స్వయంగా ఉత్తరం రాసి పిలిచి కౌగిలించుకుని తనతో పాటు అక్కడే ఉండి చదువుకోమని అన్నగా మమతాభిమానాల్ని పంచి ఇచ్చి దిలీప్ ఆత్మీయతానురాగాలను వాడు పొందాడు. ఆ విధంగా ఈవేల్టి వరకు ఈ రహస్యం మాలోనే ఉండిపోయింది. కానీ ఇప్పుడు పిల్లలిద్దరూ నాన్నగారు పోగానే పంకజాన్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని హాయిగా ఏలుకోమని పట్టుబడుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు నాన్నగారి శాసనాన్ని శిరసావహించాను. ఇప్పుడు వీళ్ళ ఆజ్ఞ శిరోధార్యం చేసుకుంటున్నాను అంటూ నవ్వేశాడు పరాత్పరం. విశ్వపాణి తనకు తెలియని అప్పగారి జీవిత విశేషాలన్నీ విని అప్రతిభుడైపోయాడు. లోకం కళ్ళు కప్పి బావగారి పక్కలో పడుకునే తన అప్పగారు చండిని విమర్శించింది, తనకి చండితో సంబంధం అంటగట్టింది అంటే పైకి కనిపించే మనుషులు వేరు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు వేరు అని అర్థమయ్యి భారంగా నిశ్వసించాడు విశ్వపాణి. ఇంకా ఏమిటా ఆలోచన పాణి? పరాత్పరం భృగుటి ముడిచాడు. అది కాదు పరం, ప్రీతి అంటూ ఏదో చెప్పబోయాడు. చూడు పాణి, ప్రతి మనిషికి కూడా తన జీవితం తనకి ఉండాలి. ఈవేళ పెళ్లి కాలేదు కనుక ప్రీతి ఉంది. అదే పెళ్ళైపోతే అత్తవారింటికి వెళ్ళిపోతుందిగా, దాని గురించి ఆలోచిస్తావెందుకని? ఈ విధంగా ప్రీతి ఎప్పుడైనా నీ గురించి, నీ సుఖం గురించి ఆలోచించిందా? అదే స్వార్థము అంటే. ఇది వరకు ప్రీతి చిన్నపిల్ల కనుక నీ భార్యగా వచ్చే అమ్మాయి ప్రీతికి అన్యాయం చేస్తుందేమోనని నువ్వు భయపడ్డావంటే అర్థం ఉంది, పర్థం ఉంది. అప్పుడు కన్నావు కాబట్టి ప్రీతి బాధ్యత నీది. ఇప్పుడు ప్రీతి చిన్నపిల్లేం కాదు, మేజర్ అయింది. తనకి దిలీప్ కావాలని కోరుకుంటోంది.
ఒక స్వంత జీవితం ఏర్పాటు చేసుకోవటానికి తొందరపడుతోంది. దిలీప్లో తోటి రమ్యమైనటువంటి భవిష్యత్తును ఊహించుకుంటూ ఆ కలలు అనుభవంలోనికి రావాలని ఆత్రపడుతోంది. ఇంకా నీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ప్రీతికి ఇంకా నీ అవసరం లేదు. దిలీప్తో అందాల దాంపత్యంలో లభించేటటువంటి సుఖానుభూతుల కోసం ఆశగా ఎదురు చూస్తోంది. తల్లిదండ్రుల అవసరం, ఆధారం, అండ పసిపిల్లలుగా తప్పటడుగులు వేసేటప్పుడే కావాలి. పెద్దవాళ్ళయ్యాక పెరిగిన గూటిని పెంచిన తల్లిదండ్రులను వదిలి వెళ్ళిపోవటం, ఎవరి బతుకులు వారు బతకడం సహజం కదా. రెక్కలొచ్చేంతవరకే గూటిలో ఉంటాయి పక్షులు. ఇది ప్రకృతి ధర్మం. ఒకవేళ తర్వాత ఉంటానన్నా తల్లి తండ్రి పక్షులే తరిమేస్తాయి. కారణం, ప్రతి ప్రాణికి తనది అనే జీవితం అవసరం కనుక. అలాగే ప్రీతికి ఇప్పుడు దిలీప్ అవసరం. అతనితో పెళ్లి చేసి పంపించినట్లయితే ప్రీతి లోకంతో పాటే ఏకమైపోతుంది, కడదాకా నిలబడదు. ప్రీతి వెళ్ళాక ఏర్పడే ఒంటరితనాన్ని, శూన్యాన్ని భరించలేవు పాణి. పగలంతా గడిచినా రాత్రిళ్ళు గడవదు. ఈ లోకం కోసం, ఈ ప్రీతి కోసం నువ్వెందుకు అన్ని సుఖాలకి దూరం కావాలి చెప్పు? నీది అనే జీవితాన్ని మలుచుకో. మరో దిక్కులేని అమ్మాయికి నువ్వే సర్వస్వంగా మారి నీ స్వంతం చేసుకో. పిల్లల్ని కని వంశాన్ని నిలుపుకో. ప్రీతితో నీ జీవితం ఆగిపోకూడదు. నిరంతరం ప్రయాణించి జీవన తీరాలు చేరటమే మానవుని మనుగడ. నీకంటే పెద్దవాణ్ణై ఉండి నేనే మళ్ళీ పెళ్ళికి, సొంత జీవితానికి సిద్ధపడుతున్నాను. పంకజానికి ఆపరేషన్ అయిపోయింది. లేకపోతే నేను కూడా ఆడపిల్లని కని ఉండేవాడినేమో అన్నాడు పరాత్పరం చిరునవ్వుతోటి. అంకుల్, నాన్నగారికి ఈ వయసులో పెళ్లి చేయడానికి కారణం ఏమిటో తెలుసా? ఆయనకి పిన్నికి దిలీపు నేను కూడా కాపలా కాయలేకపోతున్నాం. ఇంటి నిండా పనివాళ్ళు. ఇన్నాళ్ళు కాపాడబడినటువంటి రహస్యం ఇప్పుడు బయటపడటం మాకు ఇష్టం లేదు. తాతయ్య పోయాక ఆయన తాలూకు బంధాలు, శాసనాలు, బాధ్యతలు తెగిపోతాయి. ఇక పరువు ప్రతిష్టలు అంటావా, అవి డబ్బుగల వాళ్ళ పెంపుడు కుక్కలు కదూ. అధికారం, సామర్థ్యం, మానసిక బలం ఉంటే లోకానికి ధిక్కరించి ఏ పనినైనా చేయవచ్చు. తమ్ముడు పోయాక మ్రోడైపోయిన మరదలి బతుక్కి అర్థం కల్పించి పసుపు కుంకుమలు ప్రసాదించిన విశాల హృదయునిగా నాన్నగారికి పేరు వస్తుంది. ఆదర్శం మాటల్లోనే వర్ణించే సమాజానికి కనువిప్పు కలుగుతుంది. ఇన్నాళ్ళు లోకానికి భయపడుతూ బతికిన నాన్నగారికి, పిన్నికి ఆచారాల నుంచి విడిపించి, ఆ చెర నుంచి విడిపించి ప్రపంచంలోనికి తీసుకురావాలనేది మా తాపత్రయం. దీనికి ముఖ్య కారణం తలనొప్పి వస్తే, కాళ్ళు లాగితే, నీరసమే వస్తే ఆ సంగతి మాతో చెప్పలేక బాధపడుతూ రాత్రి పిన్ని చేత సపర్యలు చేయించుకుంటున్నారు. ఆ రహస్యం పెళ్లి ద్వారా పబ్లిక్ అయిపోతే ఈ చాటుమాటు బతుకు భయం ఉండవుగా. ఏ మగవాడైనా తన శరీరాన్ని పంచుకునే ఆడదానితో చెప్పి సొంత పనులు చేయించుకున్నట్టుగా ఇక ఎవరితోనూ మనస్సు విప్పి చెప్పుకోలేడు కదా. రేపు నువ్వు అంతే, కాలు నొచ్చుతుంది, తల నొచ్చుతుంది, ఎవరో నీ బాధ్యతను వహిస్తారు చెప్పు. నీకంటూ ఓ మనిషి తోడుంటే ఆ బాధ్యతలను ప్రీతిపూర్వకంగా నిర్వహిస్తుంది. నిన్ను కోరుకునే అమ్మాయి, నీ అంటూ నువ్వంటే ప్రాణం పెట్టేటటువంటి అమ్మాయి, నీకోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే అమ్మాయి దొరికితే ఆ జీవితం ఎంత స్వర్గంలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు అంకుల్ అన్నాడు ప్రకాష్. మామయ్య, ఇంకా ఏమిటా మౌనం? దిలీప్ విశ్వపాణిని కదిపాడు. దీపు, నాకేమిటో సిగ్గుగా, భయంగా, మొహమాటంగా, జంకుగా కంగారు కలుగుతోందిరా. నాకు కొంచెం టైం కావాలి, దయచేసి ఇలా ఒత్తిడి తేవకు అన్నాడు వేడుకోలుగా విశ్వపాణి. నేను ఒత్తిడి తేను, నీ కూతురు తెస్తే నాకు సంబంధం లేదు. నీ సమాధానం మీద మా బతుకులు ఆధారపడి ఉన్నాయి. మరి బాగా ఆలోచించి నీ నిర్ణయాన్ని చెప్పు, కంగారేం లేదు అన్నాడు దిలీప్. తల్లిదండ్రుల్ని చూసి వస్తానని బయలుదేరి వెళ్ళిన చండి ఎంతకీ రాలేదు. ఆమె కోసం ఎదురు చూస్తూ కారిడార్లో పచాలు చేస్తూ ఉన్నాడు విశ్వపాణి. ప్రీతి, దిలీప్లు, సఫలా, ప్రకాష్లు పిక్చర్కి వెళ్ళిపోయారు ఏకాంతాన్ని కోరుకుంటూ. ఆదిశేషయ్య గారికి రెండు రోజుల నుంచి కాస్త మార్పుగా ఉంటుంది. ఇక రోజుల మీదే ఉన్నాడని దిలీప్ చెప్పేశాడు. కొడుకు కోడళ్లుగా ఆయన్ని పంకజము పరాత్పరము కనిపెట్టుకుని చూస్తున్నారు. పంకజానికి ఆదిశేషయ్య గారంటే విపరీతమైన గౌరవమే కాదు, భక్తి కూడా ఉంది. కారణం, ఆమె జీవితం నాశనం కాకుండా పెద్ద కొడుకు చేతుల్లో పెట్టిన మానవతావాది ఆదిశేషయ్య గారు. ఇంతలో కారు తీసుకుని డ్రైవర్ వచ్చేశాడు. విశ్వపాణి గబగబా కిందకు వెళ్ళి, ఏది చండి అని అడిగాడు. ఉదయం పదింటికి వెళ్ళిన మనిషి ఆరైనా రాకపోవటంతో వేగిరపడ్డాడు. ఆరి అక్కలు బావలు వచ్చారటండి, ఏదో గొడవ పడతా ఉన్నారు, ఇప్పుడు రాను వెళ్ళిపోమన్నారండి అన్నాడు డ్రైవర్. సరే నువ్వెళ్ళు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని విశ్వపాణి స్వయంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరాడు. ప్రీతి వెళ్ళి దాదాపు గంట అయ్యింది. ఈ కాస్త సమయానికే ఒంటరితనం ఇంత బాధ పెడుతూ ఉంటే నిజంగా ప్రీతికి పెళ్లి జరిగి వెళ్ళిపోయినట్లయితే తను ఏమైపోతాడు అనిపించింది ఆయనకి.
దిలీప్, ప్రకాష్ పరాత్పరాల ప్రబోధం బాగా గుర్తుకొచ్చింది. మనస్సుకి దగ్గరగా వచ్చిన చండిని మొట్టమొదటిసారిగా ఆ భావనతో ఆలోచిస్తేనే సిగ్గు వేసింది ఆయనకి. వాళ్ళ ముగ్గురితో మాట్లాడి వచ్చిన దగ్గర నుంచి తనకి తెలియకుండానే చండి గురించి ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంటే ఆమె రాలేదు. ఖాళీ కారు వచ్చింది. ఇక ఆ ఆత్రాన్ని కంట్రోల్ చేసుకోలేక తనే బయలుదేరాడు. విశ్వపాణి చండి గుమ్మం ముందు కారాపి దిగి లోపలకు వెళ్ళబోతూ టక్కున మీట నొక్కినట్టుగా ఆగిపోయాడు. లోపల నుంచి గట్టిగా కేకలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎందుకయ్యా శర్మ, మమ్మల్ని ఎందుకు ఇలా బాధపెడతావు? మాకు కొడుకైనా కూతురైనా చండే. తన రెక్కల కష్టంతో మమ్మల్ని పోషిస్తోంది. చూడటానికి పిలవకపోయినా వచ్చారు, సంతోషం. ఇక మమ్మల్ని మా కర్మానికి వదిలి వెళ్ళండి, మీకు పుణ్యం ఉంటుంది అంటున్నాడు పరంధామయ్య. విశ్వపాణి గుమ్మంలోనే అది చూస్తూ నిలబడిపోయాడు. ఎందుకు పోషించదు? ఆ జడ్జి లాంటి డబ్బున్న ఆసాముల్ని ఇంకో నలుగురినో ఐదుగురినో తగులుకుంటే పోషించడం ఏమీ పెద్ద కష్టం కాదులేండి. చండి ఇలా బరి తెగించి తిరగడానికి కారణం మీరు. లోకమంతా ఏమంటోందో, పరువు ప్రతిష్టలు ఏమైపోతున్నాయో అనే ఆలోచన కూడా లేకుండా పొట్ట కోసమని కన్న కూతురి చేత వ్యభిచారం. శాస్త్రి, దయచేసి ఇంక నువ్వు మాట్లాడకు. మేం కూటికి పేదలమే కానీ కులానికి కాదయ్యా. జడ్జి గారు దేవుడు లాంటి మనిషి. వంట మనిషిగా అక్కడ పనిచేసి మమ్మల్ని పోషిస్తోంది మా బిడ్డ. అది చూడలేని లోకులు ఏదో అంటే అది నిజమని నమ్మి ఇలా ఇంటి మీదకొచ్చి యుద్ధం చేస్తారా? ఇదేమన్నా భావ్యంగా ఉందా అన్నాడు ఆయన ఏడుస్తూనే చెప్పలేక బాధగా. అక్కడ వంట మనిషిగా చేస్తోందని మీరంటే నమ్మేంత వెర్రి వెధవలు ఎవ్వరూ లేరిక్కడ. ఆ ఖరీదైన చీరలు వేషభాషలు చూస్తూ ఉంటే తెలియటం లేదా దీని బడాయి? ఇది జడ్జి ఇంట్లో వంట మనిషిగా కాదు, ఇంటి మనిషిగానే మారింది. కనుకనే ఆ కారులు ఈ షోకులు. పండగనాడు సరదాగా అన్నమాట పట్టుకుని పెద్ద పతివ్రతలాగా మమ్మల్ని వెళ్ళగొడితే ఇది నిజంగా పతివ్రతా శిరోమణి అనేసుకుని మేము కూడా సిగ్గుపడిపోయాం. కానీ ఇది ఇంత పబ్లిక్గానే రంకు వేషాలు వేస్తూ ఉంటే చూస్తూ చేతులు ముడుచుకుని కూర్చోలేంగా అన్నాడు శర్మ రెచ్చిపోతూ. చండీ, ఆఖరిసారిగా చెప్తున్నాను, నీకు ఆ జడ్జితోటి ఎలాంటి సంబంధం లేకపోతే మీ బావగారు తెచ్చినటువంటి సంబంధం చేసుకుని సుఖపడు, నలుగురి నోళ్లలోనూ పడకే అంది చండిక. అవును చండి, ఇలాంటి పరువు తక్కువ పనులు మాటలు మాకెంతో కష్టంగా ఉన్నాయి. తల ఎత్తుకుని తిరగలేకపోతున్నాం. ఇన్నాళ్ళు నీ మొండితనాన్ని క్షమించి వదిలేశాం. ఇక మా వల్ల కాదే. లోకం అంతా కోడే కూస్తోంది. అతగాడు వంటలు చేసుకుని బతికినా పిల్లలున్నా ఆ పిల్లలకి పెళ్ళిళ్ళైపోయాయి. లక్ష రూపాయలు బ్యాంకులో ఉన్నాయి, ఇల్లుంది, కానీ కట్నం లేకుండా నేను చేసుకుంటాను అంటున్నాడు. ఈ రోజుల్లో ఇంతకంటే మంచి సంబంధం ఎలా వస్తుంది? మా మాట విని ఈ పెళ్లి చేసుకుని మా కాపురాలు నిలబెట్టు చండి అంది ఏడుస్తూ చెంపక.
నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాను. అమ్మా నాన్నగాలని నువ్వు పోషిస్తావా చిన్నక్క? సూటిగానే ప్రశ్నించింది చండిక. చంపక గతుక్కుమంది. ఏం పెద్దక్క, పోనీ నువ్వు పోషిస్తావా? చెప్పండి, మీ ఇద్దరిలోనూ ఎవరు తల్లిదండ్రుల బాధ్యతలను వహిస్తారు అంది చండి. చండిక చంపకలు ముఖాలను చూసుకున్నారు. కానీ సమాధానం మాత్రం చెప్పలేకపోయారు. శాస్త్రి శర్మ కూడా ముఖాలు మార్చుకున్నారు. ఏ మాట్లాడరేం? ఆవేశంగానే అరిచింది చండిక. ప్రత్యేకంగా ఒకడు చూసేదే ఉంటుంది. ఆ ముసలాళ్ళు మిమ్మల్ని ముగ్గురు కన్నారు కనుక మీరు ముగ్గురు వాళ్ళ బాధ్యతను వహిస్తే సరిపోతుంది. ఒకళ్ళే ఇద్దరు బరువు భరించడం ఈ రోజుల్లో కష్టమే కదా. నేను రెండు వందలు, శర్మ ఇంకో రెండు వందలు పంపిస్తాం. అలాగే నువ్వు కూడా రెండు వందలు నీ వాటాగా పంపించేస్తే మీ అమ్మ వండి పెడుతుంది, మీ నాన్నేమో కూర్చుని తింటాడు అన్నాడు శాస్త్రి నసుగుతూ వెటకారంగా. నా భర్త ఒకవేళ డబ్బు పంపనంటే అంది చండి. మాకు మాత్రం పంపాల్సిన అవసరం ఏముంది? అక్క చెల్లెళ్ళు భరించగలిగితే ముగ్గురు భరించండి, లేకపోతే వదిలేయండి. ప్రత్యేకం ఒకళ్లే పోషించమంటే ఎవరు మాత్రం బాధ్యతను వహిస్తారు అన్నాడు శర్మ భుజాలను ఎగరేస్తూ. నాకు తెలుసు ఇలాంటి సమాధానం వస్తుందని, అందుకని ఆ ఇద్దరి బాధ్యత నేను వహిస్తున్నాను. మీరు నా తల్లిదండ్రుల కోసమని కష్టపడవద్దు, బాధపడవద్దు, నేనే చూసుకుంటాను. వాళ్ళు నాకు బరువు కాదు. మీ ఉచిత సలహాలకు నా ధన్యవాదాలు. ఇంకా వెళ్ళిరండి, నేను పెళ్లి చేసుకోను అంది ఖచ్చితంగా చెప్పేస్తూ చండి. ఎలా చేసుకుంటావే? పెళ్లి చేసుకోకుండానే కోరికలు తీరిపోయి కనకవర్షం కురుస్తూ ఉంటే నువ్వు మర్యాదగా మా మాట వింటావని అనుకోవటం మా మూర్ఖత్వమే కదూ. రంకు సాగితే పెళ్ళెందుకే నీకు అన్నాడు శర్మ. శాస్త్రి, దీని మాటలతో చెప్తే తెలీదు, నువ్వుండు అంటూ ముందుకు వచ్చిన శర్మ, చండి బావలు కామపిశాచాలు అంటే అన్నాం, మాట ఎలాగో పడ్డాం కనుక అది యథార్థాన్ని చేసేస్తాం. ఎలాగో నువ్వు చెడిపోయావు, చెడిపోయిందాన్ని చెరపడితే తప్పే ఉంటుంది. నీతో పందెం కాసి ఇంకా పది నెలలు ఆగాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ రాత్రి నువ్వు నాకు శాస్త్రికి లొంగిపోయి మా కోరికలు కనుక తీరిస్తే నీ తల్లిదండ్రుల్ని నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం. నువ్వు నీ ఇష్టం వచ్చిన వాడితో స్వేచ్ఛగా తిరిగి నీ తల్లిదండ్రుల్ని పెంచుకో. అప్పుడు మమ్మల్ని కూడా కాస్త కనికరించు. ఎలాగూ వేశ్యావృత్తిని అవలంబించాక తప్పే ఉంటుంది. కాదు నేను పతివ్రతలా బతుకుతాను అంటావా? మర్యాదగా మేము తెచ్చిన ఈ సంబంధం చేసుకుని పడి ఉండు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా నిన్ను వదిలేసి వెళతామని మాత్రం అనుకోకు అంటూ వెళ్ళి చండి రెండు చేతులను పట్టుకోబోయాడు శర్మ. ఛీ పశువా, దూరంగా ఉండు అంటూ అతన్ని నెట్టేసి వీధిలోనికి వచ్చేసిన చండి అక్కడ నిలబడి ఉన్న విశ్వపాణిని చూసి, మీరా అంది విస్మయంగా. ఆమెను అనుసరించి బయటకు వచ్చిన శాస్త్రి శర్మలు ధీర గంభీర విగ్రహంతో గుమ్మంలో నిలబడి ఉన్న విశ్వపాణిని చూసి ఎవరో తెలియక తొట్టుపడ్డారు. ఏమిటిది చండీ అన్నాడు విశ్వపాణి. మీకు తెలియని నా బతుకండి అంది కళ్ళల్లో తిరిగే నీళ్లతో. సరే రా వెళ్దాం అన్నాడు వెనుదిరిగి కారును సమీపిస్తూ. చూసారా, కట్టుకున్న పెళ్ళాలాగా ఎంత దర్జాగా వచ్చి తీసుకెళ్తున్నాడో, ఆయనే జడ్జి అంటున్నారు ఎవరో వెనక నుంచి. జడ్జి ఈయనేనా? ఇంత అందమైన వాడు దొరికాడు కనుకనే దానికి అంత మిడిసిపాటుగా ఉంది అన్నాడు శాస్త్రి. అందుకే రాజును చూసిన కళ్ళ మొగుణ్ణి చూస్తే మొత్త బుద్ధి వేసేది అన్నాడు శర్మ అక్కసుగా పళ్ళు కొరుకుతూ. చండి కారు దగ్గరకు వచ్చి ఆగిపోయింది. చాలా thanks brothers. చండి నా ఒక్కడికే పరిమితం. ఇన్నాళ్ళు మేం పవిత్రంగానే బతికినా మీరింతమంది మంచి మంచి బిరుదులు ఇస్తూ ఉంటే వచ్చిన నిందలు నిజం చేయాలి గాని చేతులు ముడుచుకు కూర్చోకూడదు కనుక ఈ రోజు నుంచి ఈ చండి నా స్వంతం. ఆమె తల్లిదండ్రుల్ని నేనే చూస్తాను. మీ జోక్యం అనవసరం. మానాభిమానాలంటూ ఉంటే ఇక ఇళ్లకు దయచేయండి అని వెళ్ళి కారులో కూర్చున్నాడు కఠినంగా ఎరుపెక్కిన ముఖంతో ఆగ్రహంగా విశ్వపాణి. చండి ఆయన ఫ్రంట్ డోర్ తెరిచి పట్టుకోవటంతో వచ్చి కారులో కూర్చుంది. కారు శరవేగంతో మలుపు తిరిగి మాయమైపోయాక శాస్త్రి శర్మలు ఈ లోకంలోకి వచ్చి లోపలికి వెళ్ళారు నరకం స్టార్ట్ చేయటానికి. చండీ, ఏమిటాలోచిస్తున్నావు అన్నాడు విశ్వపాణి. మీరు మీరు మీరన్న మాటలు ఎలా అర్థం చేసుకోవాలో అని. నిజంగా ఆ మాటలు యథార్థం చేయడానికే అన్నాననుకుని భయపడుతున్నావా? Don't be silly, నాకంత ధైర్యం లేదు అన్నాడు రోడ్డు వైపు చూస్తూ గాఢంగా నిట్టూర్చి విశ్వపాణి. అంటే ఆ ధైర్యం ఉంటే అన్నమాట ఆచరణలో పెడితేస్తారా? కళ్ళు పెద్దవి చేసి చూసింది ఆశ్చర్యంగా. సందేహమా అని నవ్వి, లోకం చేత సంబంధం ఉంది ఉంది అని అనిపించుకుంటూ నిజంగా రోషం ఉన్న మగవాడు నిందపడి ఊరుకుంటాడా చండి? ఎక్కడో నా లాంటి పిరికివాడు ఉంటాడు అన్నాడు విశ్వపాణి. ఇన్నాళ్ళు లోకం అనుకున్న దాన్ని మీరు ఈవేళ అంగీకరించేశారు. ఎందుకు ఇలా చేశారు? మనస్సులో ఏ ఉద్దేశమూ లేకుండా ఎందుకని లేని కళంకాన్ని ఆపాదించుకోవాలి చెప్పండి అంది కోపంగా. అందులో సంతృప్తిని వెతుక్కుందామని అన్నాడు నవ్వుతూ. చండి రెప్ప వాల్చకుండా చూసింది విశ్వపాణిని. అలా చూడకు, నాకు సిగ్గేస్తుంది. లోకం అన్నదాన్ని అంగీకరించడానికి కారణాలున్నాయి చండి అన్నాడు వణికే చేత్తో చండి చెయ్యి పట్టుకుని చెంప కానించుకుంటూ.
ఏమిటవి? విశ్వపాణిని పరీక్షగా పరిశీలనగా చూడసాగింది. మొదటిది, నీకోసం ఇంకే మగవాడు ఆశపడకూడదు అని. రెండోది, నేను ఆ మాట చెబితే గాని నీ మీద నాకు హక్కు అధికారాలు ఏర్పడవు. ఇంకా మూడు, శాశ్వతంగా నేను నా ఇంట్లో ఉంచేసుకోవాలంటే నాకు ఇంతకన్నా మరో మార్గం కనిపించలేదు అన్నాడు. అందుకని మీ గౌరవాన్ని, ప్రెస్టేజీని, పేరు ప్రతిష్టలను మర్చిపోయి ఇంత సాహసం చేస్తారా? ధర్మమూర్తిగా ఇన్నాళ్ళు తెచ్చుకున్న మంచితనాన్ని కోల్పోయి నవ్వుల పాలైపోతారా? ఇదేం విపరీతం? నన్ను శాశ్వతంగా మీ ఇంట్లో ఉంచుకోవడం కోసమని లేని కళంకాన్ని మోస్తారా? ప్రపంచానికి తీర్పులిచ్చే ధర్మమూర్తిగా పదవిని అధిష్ఠించి ఉండి ఆ ధర్మానికి అపవిత్రతను ఆపాదిస్తారా? ఇది మీ ఉనికికి ఎంత మాయని మచ్చ తెస్తుందో ఊహించలేకపోయారా మీరు? అంది ఆగ్రహంగా ఆవేశంతోటి చండి. మరి నన్నేం చేయమంటావు చెప్పు, పోనీ నువ్వే చెప్పు అన్నాడు. లోకం గౌరవించే పని చేయండి, గౌరవప్రదంగా బతకండి. మీ వాళ్ళు మిమ్మల్ని చూసి గర్వపడేలా, మెచ్చుకునేలా చేజారిపోతున్నటువంటి పరువు ప్రతిష్టలను కాపాడుకోండి అంది గంభీరంగానే. అంటే నేనేం చెయ్యాలి? పెళ్లి చేసుకోండి అంది వెంటనే చండి. Thanks Chandi, thanks a lot. చాలా చక్కని మార్గం. ఎప్పుడు చేసుకుందాం? నవ్వుతూ అడిగాడు అదోలా చూస్తూ. మీకు ఇష్టమైనప్పుడు చేసుకోండి, దానికి నన్ను అడగడం దేనికి? నిన్ను చేసుకునేటప్పుడు నిన్ను అడగకపోతే ఇంకెవరిని అడగాలి? విశ్వపాణి చండీ తల మీద మొట్టికాయ వేసి నవ్వాడు. విశ్వంజీ! చండిక దిగ్భ్రాంతిగా చూసింది ఆయన వైపు. అదేమిటి అలా చూస్తావు? ఏం నేను నచ్చలేదా? నేనంటే ఇష్టం లేదా? లేక నన్ను భర్తగానే ఊహించుకోలేదా? అన్నాడు నవ్వుతూ పాణి. సమయం సందర్భం లేకుండా జోక్ వేయకండి, సీరియస్గా మాట్లాడుకునేటప్పుడు పరిహాసాలు మంచివి కాదు కదా అంది ముఖం తిప్పుకుంటూ చండిక. ఒక్క క్షణం ఆమెను పరీక్షగా చూసిన విశ్వపాణి కారును ఓ పక్కగా ఆపుచేసి చండికి దగ్గరగా జరిగి గడ్డం పట్టుకుని ముఖం తన వైపు తిప్పుకుని ఆమె కళ్ళల్లోకి పరీక్షగా చూస్తూ, నేను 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 నిజంగానే అడుగుతున్నాను చండి, పరిహాసం కాదు, నన్ను పెళ్లి చేసుకుంటావా అన్నాడు ఉద్విగ్నతతోటి ఊపిరి బిగపట్టి చూస్తూ. మీరు మీరు నన్ను చేసుకుంటారా? విభ్రాంతిగా చూసింది. నువ్వు నన్ను అంగీకరిస్తే మనస్ఫూర్తిగా నా భార్యగా స్వీకరిస్తాను. కానీ నేను నేను ఒంటరిదాన్ని కాను.
అమ్మా నాన్నలు అనే బా రెండు బాధ్యతలతోటి, బంధాలతోటి, బరువులతో ఉన్నాను నేను. అయినా ప్రీతికి ఇష్టం లేకుండా, మీ మనస్సులో నా పట్ల అలాంటి ఆసక్తి లేకుండా కేవలం వండి పెట్టే దిక్కు కోసమని ఈ పెళ్లి చేసుకోవడం మంచిది కాదు. మీ అక్కయ్య గారికో లేక ప్రీతికో చెబితే వాళ్లకు నచ్చిన పిల్లను వెతికి మీకు పెళ్లి జరిపిస్తారు. నా కోసమని మీరు లేనిపోని రిస్కులు తీసుకోవద్దు అంది చండి. నేను పెళ్లి చేసుకోవాలనుకునేది వండి పెట్టే మనిషి కోసం కాదు, నాకు తెలియని అందమైన జీవితాన్ని నాకు రుచి చూపించే నీకోసం. నీ పట్ల నాకు ఎలాంటి ఆసక్తి లేదని ఎవరన్నారు? విశ్వపాణి కళ్ళు కొంటిగా నవ్వాయి. చండి రెండు చేతులు పట్టుకున్నాడు. మీరు మీరు చండి విశ్వపాణిని విస్మయ విస్ఫారిత నేత్రాలతోటి చూసింది. ఏనాడు కనిపించని మరో మనిషి విశ్వపాణిలో ఆమెకు సాక్షాత్కరించాడు. నమ్మలేనట్టుగా చూస్తోంది. చండీ, మర్యాద కోసం, సభ్యత కోసం సంస్కారవంతుడిగా నీకు కనిపించాను. నా అసలు స్వరూపాన్ని నువ్వు విన్నాళ్ళు చూసావు. ఆ మర్యాద అనే తెర తొలగించి నా మానసిక ప్రవృత్తిని గమనించమని, నిన్ను కావాలనుకునే నాలోని మరో స్వార్థపరుని నిజస్వరూపాన్ని అర్థం చేసుకోమని నిన్ను ప్రార్థిస్తున్నాను. నువ్వు కనిపించిన కొత్తల్లో నీలోని అల్లరి మనస్తత్వం, నిజాయితీ, ఉద్యోగం కోసం నువ్వు పడే యాతన చూశాను. తర్వాత రుచికరమైన వంట చేయటమే కాకుండా అశాంతి సమయాల్లో ఊరట ప్రసాదించే స్నేహితురాల్ని చూశాను. తర్వాత లోకం నిన్ను నన్ను అపార్థం చేసుకున్నా ధైర్యంగా నిలబడి నాకు అండగా మారిన నీ స్వాభిమానం, సామర్థ్యాన్ని చూశాను. నా కన్న కూతురు, నా స్వంత అప్పగారు నిన్ను నొప్పించిన నా కోసం మాటల్ని భరించిన సహనమూర్తిని చూశాను. ఒంటరితనంతో వేగిపోయే నాకు నీ గుండెల్లో స్థానం కల్పించి సేద తీర్చిన జీవిత భాగస్వామిని చూసుకున్నాను. అందుకే నిన్ను ఇష్టపడ్డాను. నీ పట్ల నాలో జనించిన అభిమానం అనురాగంగా మారి, ఆ అనురాగం ప్రణయంగాను మారి నన్ను నీకు బంధించేశాయి. కనుకనే నీకోసమని లోకాపవాదాలను సహించాను. మొన్న మొన్నటి రాత్రి నువ్వు నన్ను గుండెలకు హత్తుకున్నప్పుడు నీ పాలిండ్ల స్పర్శ తగిలి చప్పున ఆయన పెదవులను మూసేసిన చండిక సిగ్గుతో ఎరుపెక్కిన ముఖంతోటి కళ్ళు వాల్చేసుకుంది. పూర్తిగా చెప్పనివ్వు. గుండెలు తీయని భావంతో జల్లుమన్నాయి. నీ పట్ల రకరకాల ఆలోచనలు కలిగి నా చిత్తం చలిస్తున్నా నీతో గడిపే ఏకాంతంలో మధురమైన హాయి నా మనసుకి బంధాలు వేస్తూ ఉన్న నీ స్పర్శ నాలోని వయస్సుని మంత్రించి కోరికలు నిద్రలేచి నన్ను కలవర పెడుతున్న ఈ మర్యాద అనే బురకాని ఎలా తొలగించుకుని నా మనస్సులో విషయం నీ చెవిని వెయ్యాలో తెలియక అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈవేళ నీ అంతట నీవుగా పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చావు. ఇంత మంచి అవకాశం నువ్వు కల్పించాక నేను బయటపడకుండా ఇంకా ఎన్నాళ్ళు ఈ కోరికలను దాచుకోగలను చెప్పు? అందుకే నాకు ఆ ధైర్యాన్ని కల్పించమని అన్యాపదేశంగా నిన్ను కోరేది. నీ పట్ల ఎంత బలవత్తరమైన కాంక్ష రగిలినా దాన్ని నిగ్రహించుకుంటూ ఇక ఈ విధంగా మర్యాద నటించడం నాకు సాధ్యం కావటం లేదు చండి. దయచేసి నన్ను నన్ను ఒక్కసారి ధన్యుణ్ణి చేయి ప్లీజ్ అన్నాడు ఆవేశంగా. అంటే? చండి సిగ్గుగాని కళ్ళెత్తి చూసింది. అంటే ఏం తెలియనట్టు నటించకు, తీయని బహుమతి కావాలి. చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో అన్నాడు చండిని తలను గుండెలకు ఆనించుకుని చూపిస్తూ. విశ్వపాణికి ఆ క్షణంలో సిగ్గు గుర్తుకు రాలేదు. ఏదో కోరిక వశపరుచుకుంది, మరేదో భావం ప్రేరేపిస్తూ ఉంది, ఇంకేదో ఆరాటం ఆవరించి మరేదో వాంఛను రేకెత్తిస్తూ ఉంది. నాకు నాకు ఇవంతా కొత్త, అసలు ఇలాంటి విషయాల్లో ఇంతవరకు పరిచయం లేదు, భయం వేస్తోంది కూడా. మీరు మీరే తీసుకోండి అంది చేతులతోటి ముఖాన్ని కప్పేసుకుంటూ సిగ్గుగా చండి. వరించిన పెన్నిది కథను చదువుతున్నాను. నా ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నమస్తే.